మండలంలోని దేవిరెడ్డిపల్లిలో పాకిస్తాన్కు అనుకూలంగా ఓ యువకుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియో ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతోంది.
I love Pakistan.
నీవే నీ ఊరు ಯಾವ್ದ್ರ?
నాది వచ్చి ఆంధ్ర, దేవిరెడ్డిపల్లి.
ఊరు అడ్రస్ చెప్పరా. దేవరెడ్డిపల్లి అనక
దేవిరెడ్డిపల్లె, కదిరి మండలం, కదిరి నల్లచెరువు మండలం, కదిరి తాలూకా.
నీ రియల్ పేరేమరా?
నా పేరు సిర్ మొహమ్మద్ షేక్ మొహమ్మద్ ఆసిఫ్.
ఫస్ట్ పేరేమరా?
ఫస్ట్ పేరు ధనుంజయ.
ఇవిడేమరా?
పాకిస్తాన్ జిందాబాద్.
పాకిస్తాన్ జిందాబాద్. నా ನೋಡಿ ಸರ್, ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್, ಇವನು ಗಂಡು ನನ್ನ ಮಗನು ಆಂಧ್ರದವನು.
ఇదేం దేశం అయ్యా ఇది?
ಇವನು I love Pakistan ಅಂತಿದ್ದಾನೆ. ನಾನು ಇವಾಗ ವೈಟ್ ಫೀಲ್ಡ್ ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನಲ್ಲಿ ಕಂಪ್ಲೇಂಟ್ ಕೊಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಅಡ್ರೆಸ್ ಎಲ್ಲ ಗೊತ್ತು, ಇವನು ಎತ್ತಬೇಕು.
I love Pakistan. I love Pakistan.
ನೀವು ಯಾವ ನೀವು ಊರು ಯಾವ್ದ್ರ?
నాది వచ్చి ఆంధ్ర, దేవిరెడ్డిపల్లి.
ಊರು ಅಡ್ರೆಸ್ చెప్పరా.
దేవిపల్లికి చెందిన ధనుంజయ్ అలియాస్ షేక్ మహ్మద్ ఆసిఫ్ పాకిస్తాన్ జిందాబాద్ అంటూ వీడియోను ఒకటి పోస్ట్ చేశాడు. ఆ యువకుడు కొన్నేళ్ల క్రితం హిందూ మతం నుంచి ఇస్లాం మతాన్ని స్వీకరించాడు. దీంతో ధనుంజయ్పై కొంతమంది యువకులు నల్లచెరువు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మత విద్వేషాలను రెచ్చగొట్టిన ధనుంజయ్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. గతంలో కూడా ఈ యువకుడు పలుమార్లు ఇలాగే ప్రవర్తించాడని చెప్పి విమర్శలు ఉన్నాయి. ప్రశాంతంగా ఉన్న గ్రామాల్లో అలజడి సృష్టించేందుకే ఈ విధంగా ధనుంజయ్ వ్యవహరిస్తున్నాడు అని అంటున్నారు.